సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. డైరీలు ఒక రకంగా ఆత్మకథల వంటివి. అనేక మంది ప్రముఖులు, మేధావులకు డైరీలు రాసే అలవాటుంది. తమ లోలోపల జరిగిన సంఘర్షణల్ని వారు నిస్సంకోచంగా రాసుకున్నారు. వారి బతుకు పుస్తకాల్లో ఆ కాలం నాటి సామాజిక పరిస్థితులు, ఆచార వ్యవహారాలు కూడా ప్రతిబింబించాయి. చలంగారి మ్యూజింగ్స్ చదవండి, శ్రీపాద గారి అనుభవాలు, జ్ఞాపకాలు చదవండి, ఆచార్య తిరుమల రామచంద్ర గారి హంపీ నుండి హరప్పా దాకా చదవండి. అలాంటి పుస్తకాలు మనకి జ్ఞానాన్ని, స్ఫూర్తిని ఇస్తాయి. ఇవన్నీ వారి జీవితానుభవాలే. అలాగే మనం రాసుకునే డైరీలు కూడా మన మానసిక పరిణితిని, ఎదుగుదలను చూపిస్తాయి. ఈ కార్యక్రమం చూసేసి మళ్ళీ మాట్లాడుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ హార్టీ welcome. ప్రతిరోజు డిఫరెంట్ ఐడియాస్తో మీ ముందుకు వచ్చే చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి సుమిత్ర గారు. అయితే ఈ రోజు వారు మనకు చక్కగా గన్నీ బ్యాగ్స్ ఇంకా సెలైన్ బాటిల్స్ని యూజ్ చేస్తూ అందమైన క్రాఫ్ట్ ఐటమ్ని చూపిస్తారట. అదేంటో చూస్తూ మనం నేర్చుకుందాం. హాయ్ సుమిత్ర గారు, బాగున్నారా అండి?
హాయ్ షీలా, బాగున్నా.
ఓకే, మరి ఈరోజు మన సకుల కోసం గన్నీ బ్యాగ్స్ ఇంకా సెలైన్ బాటిల్స్ తోటి ఒక క్రాఫ్ట్ చూపిస్తున్నారు. ఏం చూపిద్దాం అనుకుంటున్నారు?
అవును షీలా, ఫ్లవర్ వాజ్ చూపెడతా అనుకున్నాను.
Flower vase. Okay okay
Vase plus flower, gunny బ్యాగ్స్తో flower, saline బాటిల్తో ఫ్లవర్ వాజ్
ఓకే, బాగుందండి. సెలైన్ బాటిల్స్ని మామూలుగా వేస్ట్ లాగా మనం వదిలేస్తూ ఉంటాము, అయితే దాంతో కూడా ఒక వాష్ చేస్తున్నారన్నమాట.
వదిలే చేయవచ్చు.
బాగుంది. అయితే best out of the waste అనమాట ఈరోజు చూపించింది మీరు.
అవును,
ఓకే అండి, ఇంకేమేం కావాల్సి ఉంటుంది దీనికి?
Saline bottle, gunny cloth, green tape, binding wire, చమ్కీ, colours, Fevicol, చమ్కీ, బో.
ఓకే అండి, స్టార్ట్ చేయండి.
ఫస్ట్ శిలా మనం సిలైన్ బాటిల్ తీసుకొని పాట్ చేసి రెడీ చేసి పెట్టుకుందాం. కట్ చేసి పెట్టేసుకో.
స్టార్టింగ్ పాయింట్ కట్ చేసేయాలా?
కట్ చేసేయాలి.
అది మనకి యూజ్ అవ్వదా?
లే అక్కర్లే.
ఓకే
ఈ పార్ట్కి సన్న సన్నగా మొత్తం థిన్గా ఇలాగ కట్ చేసి రెడీ చేసి పెట్టాలి.
ఓకే, స్ట్రిప్స్ లాగా మనం కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి. డౌన్ వదిలేసారు.
ఒక టీ టూ ఇంచెస్ వదిలేశారు.
ఆల్రెడీ కట్ చేసింది ఒకటి తీసుకొచ్చాను, అది చూపెడతాను.
అలాగే అండి.
ఇదిగో శిలా, ఇలా కట్ చేసుకోవాలి మొత్తం.
ఓకే, మొత్తం అంతా కూడా కట్ చేశారు.
కట్ చేసేసారు కదా, దీనికి బో పెట్టేద్దాం.
జనరల్గా మనం ఏమైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు పైన డెకరేట్ కోసం ఇది పెడుతూ ఉంటాము.
గిఫ్ట్ ఇలా చేస్తాం కదా, దీనికి ఇలాగ తీసుకొని మిడిల్లో
చిన్న గిఫ్ట్ ప్యాక్ లాగా కనిపిస్తుంది అది బో పెట్టగానే.
అవును ఇలా ఇది కట్టేసుకున్నాం కదా అసలు, ఇది పక్కకు పెట్టేద్దాము. ఇది అయిపోయింది.
సో సింపుల్ అండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఓకే, వాజ్ అయితే మనకి రెడీగా ఉంది.
ఇప్పుడు రెడీ ఉంది.
నెక్స్ట్ ఇంకా ఫ్లవర్స్.
ఫ్లవర్ కోసము మనం గన్ని బ్యాగ్ తీసుకొని పొడుగుగా మనం కట్ చేసుకోవాలి.
ఓకే,
సైడ్ నుంచి ఇవన్నీ తీసేయాలి శీల.
తీసేయాలి.
ఆల్రెడీ ఒకటి తీసి తీసుకొచ్చాను, చూపెడతాను.
ఓకే, ఇలా ఒక్కొక్కటిగా మనం తీసేసుకోవాలి.
తీసేసుకోవాలి మొత్తం.
నిలువుగా ఉన్న వీవింగ్ని తీసేయాలి, అడ్డంగా ఉంది వదిలేయాలి.
అవును, వదిలేయాలి మొత్తం.
అయితే ఎంతవరకు తీసేయాలండి ఇది?
లాస్ట్ టూ త్రీ లైన్స్ ఉన్నంత వరకు తీయాలి.
అల్లిక కొంచెం వెడంగానే ఉంది కనుక ఈజీగానే వచ్చేస్తుంది మనకి.
అవును
దీనికి ఏమైనా కలరింగ్ వేసుకోవచ్చా అండి తర్వాత?
అవును, వేసుకోవచ్చు, మనకి ఇష్టం ఉన్న కలర్స్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఆహా, ఇప్పుడు దీంతోనే కదా మీరు ఫ్లవర్స్ చేస్తున్నారు.
అవును శీల, ఇదిగో శీల ఇంత ఓపెన్ అయింది కదా, ఇక ఇంత కొద్దిగా వదిలేసేయాలి.
ఓకే.
దాని తర్వాత మనం ఇక్కడ ఒక బెండింగ్ బైండింగ్ వైర్ తీసుకొని మిడిల్లో పెట్టేసి ఇలాగ కొద్దిగా గ్లో గ్లూ పెట్టేసి,
ఆల్రెడీ బైండింగ్ వైర్కి కూడా మీరు గ్రీన్ టేప్ చుట్టి తీసుకొచ్చారు.
అవును, ఇలాగ రోల్ చేసేయాలి శీల,
అంతే.
అంతే. ఇలా చేసిన తర్వాత శీల గ్రీన్ టేప్ ఉంది కదా, గ్రీన్ టేప్తో కవర్ చేసేయాలి, ఇది కనిపించకుండా కవర్ చేసేయాలి
కనిపించకుండా కవర్ చేసేయాలా? ఓకే. ఓకే, ఈ విధంగా గ్రీన్ టేప్తో మనం మొత్తం చుట్టేయాలి.
మొత్తం చుట్టేయాలి.
ఓకే, ఇలా నీట్గా చుట్టేస్తే ఏంటంటే పువ్వు చక్కగా సెప్పల నుంచి వస్తున్నట్లుగా కనిపిస్తుంది.
అవును, ఇలాగ అయిపోయింది కదా శీల. ఇప్పుడు దీనికి మనం కలర్లో డిప్ చేసుకోవాలి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో వేసుకోవచ్చు, డిప్ చేయాలి.
ఓకే, కలర్లో ఇది డిప్ చేసుకోవాలా?
ఆల్రెడీ నేను కలర్లో డిప్ చేసి తీసుకొచ్చాను, అది చూపెడతాను.
అలాగే.
ఇదిగో శీల, ఇది కలర్లో డిప్ చేశాను, ఇలాగ వస్తుంది.
ఆహా,
మనం డిఫరెంట్ కలర్లో ఏ ఇష్టం ఉన్నదో ఆ కలర్ తీసుకొని కలర్లో డిప్ చేయాలి.
ఏ కలర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చా?
ఏదైనా ఫ్యాబ్రిక్ అయినా, ఆయిల్ పెయింట్ అయినా, ఏదైనా పోస్టల్ కలర్స్ అయినా ఏదైనా చూసు.
ఫ్యాబ్రిక్ అయినా ఏదైనా ఏవైనా చేసుకోవచ్చు. అంటే వాటర్లో, ఓకే, వాటర్లో కొంచెం కలర్ మిక్స్ చేయాలండి.
వాటర్లో కలర్ మిక్స్ చేసి కొద్దిసేపు ఇలాగ నానబెట్టేసి తీసేస్తే నేను కలర్ అంటుకుంటుంది.
చక్కగా పీల్చుకుంటుంది అది.
ఎండి ఆరిపోయినాక దాని తర్వాత ఒక ప్లేట్లో గ్లో తీసుకోవాలి. ఆల్రెడీ ఇలాగ చే చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు మనం దీనికి కొద్దిగా ఇలాగా
ఓకే, ఎడ్జెస్ వరకే.
ఎడ్జెస్ వరకు ఇలాగా గ్లో పెట్టేసేయాలి. ఇప్పుడు శిలా ఇలాగ గ్లో పెట్టేసాం కదా, ఇప్పుడు చమ్కీ తీసుకొని ఒక పేపర్లో ఇలా వేసేయాలి. వేసిన తర్వాత జస్ట్ కొద్దిగా చివరి వరకే.
చివర్ల వరకే, ఎడ్జెస్ వరకు మనము కొంచెం చెమ్కీని అంటించుకుంటే ఏంటంటే ఆ చివర్లు కొంచెం మెరుస్తూ కనిపిస్తాయి.
అవును, ఇదిగో శిలా ఇలాగ రెడీ అయిపోయింది.
ఓకే,
ఇలాగా ఫ్లవర్స్ కొన్ని ఫ్లవర్స్ చేసుకొని బొకేస్లో పెట్టేసేయాలి కలర్స్.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీతో చేసుకుని బొకేలో మనం సెట్ చేసుకుంటే బాగుంటుంది.
అట్నే గ్రీన్ లీవ్స్ కోసము కలర్ పేపర్ తీసుకొని మనం గ్రీన్ షేప్ లీవ్స్ షేప్లో కట్ చేసుకోవాలి.
ఓకే, లేదంటే మనకు ఆర్టిఫిషియల్ లీవ్స్ కూడా దొరుకుతున్నాయి కదా, అవైనా
దొరుకుతుంది, అదైనా పెట్టుకోవచ్చు. గ్రాస్ దొరుకుతుంది కదా, అవైనా పెట్టుకోవచ్చు. లీవ్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఫ్లవర్స్కి పెట్టేద్దాం. ఆ ఫ్లవర్
ఫ్లవర్ పెట్టేయడమేనా?
ఇది చిన్నపిల్లలు కూడా ఈజీగా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు, సింపుల్గా ఉంది.
చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఇలాగ తయారైపోయింది కదా. కొన్ని ఫ్లవర్ ఇలా చేసి తీసుకొచ్చాను,
వాజ్లో పెట్టేద్దామా?
పెట్టేద్దాం. ఇప్పుడు ఇలా రెడీ అయింది కదా.
ఓకే
ఇప్పుడు మనం ఫ్లవర్ వాజ్లో పెడదాం. మిడిల్లో ఇది పెట్టేసేయాలి. ఇదిగో ఇలా తయారైంది.
ఓకే
ఆల్రెడీ ఒకటి చేసి తీసుకొచ్చాను, చూపెడతాను.
ఓకే అండి.
చూడు శీలా, ఇది ఒకటి చేసి తీసుకొచ్చాను.
ఓకే ఓకే దీంట్లో మధ్యలో మోతీస్ కూడా అరేంజ్ చేశారు కదా, మోతీ అరేంజ్ చేశారు.
మోతీస్ గుణ కుందన్స్ అయినా పెట్టుకోవచ్చు, మోతీ అయినా చమ్కీ అయినా మనకి ఏది ఇష్టం ఉంటే మిడిల్లో పెట్టుకోవచ్చు.
ఓకే, దీని మిడిల్లో పెట్టేశారు. ఓకే, ఇది అంటే ఒకటే లేయర్ తీసుకొచ్చారండి. ఇదే మొత్తం మనకు ముద్దలాగా వచ్చాయి ఫ్లవర్స్
మనం పొడుగు తీసుకున్నాం కదా, దాన్ని రోల్ చేసే వరకు అదే ముద్ద మాదిరిగా వచ్చేది
వచ్చేస్తుంది. తక్కువ తీసుకుంటే ఇలా వస్తుంది అన్నమాట.
తక్కువ. అవును
ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారు చేసుకోవచ్చు అనమాట.
అవును.
చూసారు కదా, జూట్తో కూడా మనం ఇలా అందమైన క్రియేటివిటీ ఐటమ్స్ తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. కేవలం పెద్దవాళ్ళే కాదు, పిల్లలు కూడా ఆడుతూ పాడుతూ తయారు చేసుకోవచ్చు. ఓకే సుమిత్ర గారు, చాలా సింపుల్ టెక్నిక్స్తో మంచి మంచి ఐడియాస్ని మా సకులతో షేర్ చేసుకుంటున్నారు. Thank you so much.
Thanks Sheela.